ఓకే, తిన్నావా లక్ష్మి?
తింటున్నా.
తింటున్నావా? ఓకే, ఏం కర్రీ?
క్యాప్సికమ్.
క్యాప్సికమా? ఓకే, పాప తిన్నదా?
తిన్నది.
తిన్నదా? ఓకే, ఇప్పుడు తానిక తానిక వేస్తున్నావా?
వేసిన అంతే.
వేసినావా? పిలుస్తుందమ్మా, నాయనమ్మ నాయనమ్మ అంటుంది. నాయనమ్మ నాయనమ్మ అంటుంది, నాని నాని అంటుంది. ఏమంటున్నారా అమ్మలో చెప్పు. అరే కన్నా ఏమంటున్నారా చెప్పురా పుట్టి. అమ్మలో చూడు. ఓకే, పాప ఇంతకుముందు బయట ఆడుకుందా? బయటికి తీసుకుపోతే జర స్వీట్ తినిపించకు, సరేనా? ఓకే, వినాయక చవితి అయిపోయిందా? ఇక పోయిరా మీరు, నువ్వు కూడా అన్నదానం చేసినావారా?
పోయినా.
పోయిరా, నువ్వు కూడా తిన్నావా?
తిన్నా.
ఓకే, ఈ ఇయర్ తోటి లాస్ట్ కదా, ఇంకా కొంతమంది చేస్తారు, ఒక రెండు మూడు రోజుల దాకా చేస్తారు.
రేపు లాస్ట్.
రేపు రేపు కూడా ఉంటుంది అన్నదానము, అలాగనే రేపు ఎల్లుండి కూడా ఉంటుంది.
రేపటి లాస్ట్ అన్ని.
రేపటితో లాస్టా? ఓకే, రేపటితో లాస్ట్. కొంతమంది కూడా చేస్తారు, అది పద్నాలుగు రోజులు పదమూడు రోజులు కొంతమంది అలా చేసి కొంతమంది చేస్తారు.
మమ్మీ
అన్నదానం పెట్టి ప్రసాదం పెట్టి కొన్ని రోజులు, ఒక లాస్ట్ పద్నాలుగు రోజులు లేదంటే పదిహేను రోజుల దాకా కూడా చేస్తారు. ఓకే, మా పాప ఏం చేస్తుందో చూద్దాం. చెప్పురా అమ్ములు, అలా వండుకుంటారా అమ్ములు? కన్నా ఇటు చూడు,
లే లేచి కూర్చో, లేచి కూర్చో.
లేచి కూర్చోరా, లేచి కూర్చో. అమ్ములు ఏ స్కూల్కి పోయినావారా? ఐడి కార్డు వేసుకున్నావు? స్కూల్కి పోయినావా?
నీ బండి ఏదిరా? బండి ఏది?
ఐడి కార్డు వేసుకున్నట్టున్నావురా, నీదేనా ఐడి కార్డు అది?
గిటు గిటు చూడు.
కన్నా అమ్మా ఏబీసీలు చదువురా.
దిగి.
అయితే మా పాపకు వచ్చేసి కొన్ని మాటలు వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పట్లో రాదు, ఒక వన్ ఇయర్ అయితే కొన్ని కొన్ని మాటలు వస్తాయి, తర్వాత మెల్లమెల్లగా మాట్లాడుతుంది. కానీ ఇప్పటికీ మమ్మీ డాడీ అలాగనే నాని అలాగనే తాత అని పిలుస్తుంది, కొన్ని కొన్ని మాటలు పిలుస్తుంది. ఇంకోటి వచ్చేసి అమ్మలో కన్నా రేయ్ బుజ్జి కన్నా అయితే టీవీ చూస్తున్నట్టుంది మా పాప. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో వచ్చేసి మా మమ్మీ, మా పాప, మా మిస్సెస్.
ఉన్నాయి.
అయితే మమ్మీ ఆచిపోయిందని అనగానే వాళ్ళ అమ్మను గుర్తు చేసుకొని ఉరుకుతూనే ఉంటుంది. ఆచ అంటే కొంత మార్చ అంటే బయటికి వెళ్తున్నట్టు అర్థము. ఆచ అని ఒక మాట తీస్తే ఆటోమేటిక్గా బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఇక ఆచ అని అనకపోతే ఇక వాళ్ళ మమ్మీ చూస్తే ఇక ఆడుకో ఉంటుంది. వాళ్ళ మమ్మీ ఉన్నదానికి ఒకవేళ మమ్మీ ఆచ అనే వరకు ఉరుకుతుంది. ఇంకా అమ్ములు ఐడి కార్డ్ తీ, ఆడికెళ్ళి ఐడి కార్డు తీ, నీకే చెప్పేది అమ్ములు, నెత్తి మీకు ఐడి కార్డు తీ.
అమ్ములు అట్లా ఆడుకుంటారా, కింద పడతావు సరేనా, ఆడుకో అట్లా కింద పడతావురా. అయితే మా పాప వచ్చేసి లేచి ఆడుకోనికి ట్రై చేస్తుంది. జరసేపు అయితే పండుకుంటుంది ఇక హాఫ్ అన్ అవర్ అయితే. ఇంకోటి ఫ్రెండ్స్, మేము మా మిస్సెస్కి వచ్చేసి కొత్త మొబైల్ కొనిచ్చాను. అయితే ఆ మొబైల్ వచ్చేసి కొత్త మొబైల్ ఈరోజు తీసుకున్నాము. ఇక ఈరోజు తీసుకున్నాము. మీ ముందర అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. మొబైల్ నేమ్ వచ్చేసి వివో. వివో ఏ మొబైల్ లక్ష్మి? మొబైల్ నేమ్ వచ్చేసి Y eighteen friends, Y eighteen, Vivo Y eighteen.
Vivo Vivo Y eighteen.
అయితే మొబైల్ మొన్న రీసెంట్గా తీసుకున్నా. మొన్న అంతకుముందు అంతకుముందు వీడియోలో మొబైల్ గురించి గొడవ అయింది కాబట్టి సరేలే ఒక మొబైల్ కొనిద్దామని ఒక మొబైల్ కొనిచ్చిన.
Three days అవుతుంది ఇవాళ.
మొబైల్ వచ్చేసి why eighteen. అయితే ఇంకా అన్బాక్సింగ్ చేసింది మార్నింగ్. ఒకసారి మీ ముందర కూడా ఒకసారి మళ్ళీ ఇంకోసారి అన్బాక్సింగ్ చేస్తా. ఒకసారి అన్బాక్సింగ్ చేయి లక్ష్మి. అయితే అంతకుముందు మొబైల్ వచ్చేసి పాత ఎంఐ ఫోన్ ఉంటుండే. ఎంఐ ఫోన్ వచ్చేసి ఖరాబ్ అయిపోయింది. ఆల్రెడీ రెండు మూడు సార్లు ట్రై చేసినాము, మొబైల్ పనిచేస్తుందా లేదా అని చాలాసార్లు ట్రై చేసాము, కానీ డిస్ప్లే ఖరాబ్ అయింది. అలాగనే ఛార్జర్ ఎంఐ పాత ఫోన్ ఖరాబ్ అయింది. ఇప్పుడు కొత్తగా వివో తీసుకుందామని వివో తీసుకున్నాము. ఇక ఆల్రెడీ ఫోన్ తీసుకొని టూ త్రీ ఇయర్స్ అవుతుంది. ఇక సర్లే అని పక్కన పడేసేసి కొత్తగా వివో ఒక మొబైల్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మొబైల్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ వచ్చేసి టూ కెమెరా వచ్చేసి, ఫ్రంట్ వచ్చేసి బ్యాటరీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఏఎంసీ బ్యాటరీ. అలాగనే మొబైల్ వచ్చేసి ప్రైస్ వచ్చి ten thousand five hundred friends. అయితే మొబైల్ వచ్చేసి ఏంటంటే పాప నార్మల్గా అయితే పాప తినాలనుకుంటే కన్ఫామ్గా మొబైల్ బొమ్మలు చూడాలి, బొమ్మలు చూసుకుంటూ తింటుంది. లేదంటే బొమ్మలు లేకపోతే తినదే తినదు. అట్లనే చూసుకుంటూ ఉంటుంది. కానీ కన్ఫామ్గా ముందర బొమ్మలు పెడితే అప్పుడు బొమ్మలు చూసుకుంటూ తింటుంది, లేదంటే నార్మల్గా తినదు.
అట్లనే పౌచ్.
అలాగనే మొబైల్ గురించి మళ్ళీ పిల్లలు ఎత్తేస్తారని పౌచ్ తీసుకున్నాను. పౌచ్తో పాటు ఇంకోటి గ్లాస్ కూడా వేపిద్దాం అనుకున్నాం, కానీ టైం లేక గ్లాస్ వేయలేకపోయినాము. ఇంకా టూ డేస్ త్రీ డేస్ అయితే గ్లాస్ వేయించేసి మొబైల్ వచ్చేసి పెట్టేస్తే కింద పాప ఎన్నిసార్లు పడేసినా కొంచెం వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా కాపాడుతుందని ఏదో సేఫ్టీ గురించి వేసాను. ఇక మా పాప వచ్చేసి ఇక పిల్లలకు వచ్చేసి మొబైల్ అలవాటు అయిపోయింది. ఎంత ట్రై చేసినా కానీ మొబైలు మాన్పిద్దాము వద్దులే అన్నా కానీ ట్రై చేసినా కానీ ఇప్పుడు వరకు అయితే పిల్లలు కొంచెం ఎడిక్ట్ అయిపోయారు.
వినరు.
కానీ ముందు ముందు అయితే ఎడిక్ట్ కాకుండా దూరం చేయడానికి ట్రై చేస్తాము. ఇది ఫ్రెండ్స్, ఈ మా పాప వచ్చేసి ఇప్పుడు మొబైల్ చూసే వరకు ఇక కొంతసేపు అయిన తర్వాత ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయినాక, లేదంటే తినేటప్పుడైనా కన్ఫామ్గా బొమ్మలు కావాలని కోరుతుంది. కోరినప్పుడు బొమ్మలు పెట్టాలి కన్ఫామ్గా. పెడితే అప్పుడు తింటుంది, లేదంటే తినదు.
లేదంటే తిన్నది, వామిటింగ్ చేసుకుంటుంది.
ఇక నార్మల్గా అయితే ఇక బొమ్మలు చూసుకుంటుంది అంటే తింటుంది. ఇక బలం మీకు మనం ఒకవేళ ట్రై చేసినా కానీ వాంతింగ్ చేసుకుంటుంది. వాంతింగ్ చేసుకొని మళ్ళీ పిల్లలకు మళ్ళీ అదొక ఇబ్బంది. అందుకు మా పొట్టిదానికి ఈ మొబైల్ వచ్చేసి తీసుకున్నాము. ఆ మొబైల్ ఇక పోనీ ఇక మనం ఇన్నిగనము పాప గురించి కాబట్టి తీసుకుంటే పిల్లలకి ఇప్పుడు కాకపోయినా కొంచెమైనా అందులో కొన్ని మాటలు కూడా మంచి మంచి మాటలు బొమ్మలు ఉంటాయి కాబట్టి ఏదో పిల్లలకు లైట్గా మాట్లాడతారని ట్రై చేసిన మాట్లాడతారు. బొమ్మలు చూసుకుంటే ఫ్యూచర్లో మెల్లమెల్లగా మాట్లాడతారు. మాట్లా బొమ్మలు లేకపోయినా కానీ నార్మల్గా అయితే వాళ్ళ మదర్ మాట్లాడినా కానీ చిన్న చిన్నగా మాట్లాడుతుంది.
అది చింపొద్దు,
అయితే పిల్లలకైతే ఫోన్ వచ్చేసి ఇక చాలా మంది పిల్లలు వచ్చేసి ఇక నార్మల్గా అయితే ఫోను బొమ్మలు చూడడానికి కొంచెం మంది పిల్లలు చాలా వరకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బొమ్మలు చూడాలని అనుకుంటారు.
వద్దే.
అది ఫ్రెండ్స్. కానీ చూసినా కానీ పిల్లలకైతే ఎక్కువ శాతము ఫోను అలవాటు చేయొద్దు. ఫోన్ అలవాటు చేస్తే ఇక ఇరవై నాలుగు గంటలు ఫోన్ కావాలని అంటారు. కాబట్టి కొంతవరకు ఏదో జస్ట్ ఫర్ తినేటప్పుడైనా లేదంటే ఒకవేళ ఏడుస్తున్నా కానీ అప్పుడప్పుడు బొమ్మలు చూపించుకుంటా కొంచెం వాళ్ళకు రిలీఫ్ ఉంటుందని ఈ మొబైల్ తీసుకున్నాము.
వాచ్.
ఇది ఫ్రెండ్స్ వ్లాగు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ తిరిగి మళ్ళీ మళ్ళీ రేపటి భాగంలో మళ్ళీ తిరిగి వస్తాం ఫ్రెండ్స్.
రేపు కలుద్దాం.
మీరు కన్ఫామ్గా మీదైతే మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఒకసారి మా మిస్సెస్ గారు కూడా ఒకసారి ట్రై చేసి చెప్తుంది. ఎందుకంటే కొత్త కాబట్టి కొంచెం ఆమె కూడా తడబడుతుంది, అది కూడా అర్థం చేసుకొని కొంచెం తడబడుతుంది. ఏదో నార్మల్గా మా ఫస్ట్ టైం కాబట్టి ఫ్యూచర్లో మెల్లమెల్లగా ట్రై చేసుకుంటూ మాట్లాడుతుంది.
ఖరాబ్ చేయి, నేను ఇలా పెట్టేద్దాం.
ఈమె కూడా ఏంటంటే ఒక్కొక్కసారి వీడియోలో మాట్లాడాలన్నా కానీ తడబడుతుంది. ఆ వీడియోలో క్లారిటీగా మాట్లాడదు, మొహమాటం ఎక్కువ. ఉత్తప్పుడు అయితే గయ్య గయ్యాలు ఒరినట్టు దయ్యం ఒరినట్టు ఇగో వీళ్ళిద్దరు అట్లా అప్పుడప్పుడు కూడా కొట్టుకుంటారు. వీళ్ళకి ఇద్దరికి అలవాటే, ఎందుకంటే అక్క చెల్లెలు లెక్కన అలవాటు అయిపోయింది వీళ్ళిద్దరికి. ఈమె చెల్లి అయిపోయింది, మా అక్క అయిపోయింది. ఈమె వచ్చేసి మా పొట్టిదేమో అక్క అని పిలుస్తుంది, అక్క అంటది. ఎందుకంటే ఇక వాళ్ళకి ఇక ఒక అక్క చెల్లెలు లెక్క అయిపోయారు వీళ్ళు. ఇక ఇద్దరు కొట్టుకుంటారు అనుకుంటారు అనుకుంటారు అంటే ఏమనుకోరు, జస్ట్ మా పాపనే కొడుతుంది.
ఇది ఇక్కడ పెడదాం. Wait wait,
ఇక మా అమ్మ మా మిస్సెస్ వచ్చేసి అర్థం చేసుకుంటుంది, ఇక పిల్లలు కాబట్టి అర్థం చేసుకుంటుంది. కోపం కూడా చాలా ఎక్కువ, చిన్నదానికి పెద్దగా ఏడుస్తుంది.
sorry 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 sorry.
ఆగు అట్లా కొట్టడానికి రెడీ అవుతుంది ఇప్పుడిప్పుడే. వాళ్ళ ఫ్యూచర్లో అయితే కొట్టదు కానీ ఇప్పుడే కొడుతుంది, తర్వాత పెద్ద అయినాక ఎట్లా ఎట్లయినా కొట్టరు.
వీటి ఇట్లా పెడితే అయిపోతుంది.
వాళ్ళ అనుభవం వాళ్ళ బాధ్యత అన్నీ ఉంటాయి కాబట్టి. ఇది ఫ్రెండ్స్, ఒకసారి మా మిస్సెస్ సబ్స్క్రైబ్ చేయండి ఒకసారి అడుగుతుంది, కొంచెం తడబడుతుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఆగో చూసారా ఫ్రెండ్స్, అట్లా మెల్లగా మాట్లాడుతుంది. ఫ్యూచర్లో కొంచెం మెల్లమెల్లగా ట్రై చేస్తుంది, స్పీడ్గా మాట్లాడడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడైతే మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తే మాకు మోటివేషన్ వస్తుంది, అలాగనే వీడియోలు తీయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటే మాకు వ్యూస్ వస్తుంటే అప్పుడు వీడియో వచ్చేసి డైలీ తీయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాం friends.
Please subscribe my channel.
My channel. Okay friends, మేము ఆల్రెడీ రెండు సార్లు పెట్టాము, ఫెయిల్ అయిపోయినాం. మూడోసారి అయినా సక్సెస్ అని అవుతుందని కోరుతున్నాము. మీ సహకారము, మీ యొక్క సహకారం ఉంటే కన్ఫామ్గా మేము ముందుకెళ్ళి సక్సెస్ అవుతామని మాకు ఒక చిన్న ఆశ ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఓకే బాయ్.
రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.